తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే చేయబోతున్నారు. అమరావతి నుండి హెలికాప్టర్లో బయలుదేరారు ఏపీ సీఎం. వాతావరణం అనుకూలిస్తే అమలాపురంలో దిగి అధికారులతో అక్కడ సమీక్ష చేస్తారు. పంట నష్టం వేల ఎకరాల్లో ఉందని ఇప్పటికే ఒక ప్రాథమిక అంచనాకొచ్చారు. ఉదయం సీఎస్ తో చంద్రబాబు సమీక్ష చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు ఏరియల్ సర్వేకు బయలుదేరుతున్న దృశ్యాల్ని చూడొచ్చు. అమరావతి నుండి హెలికాప్టర్లో బయలుదేరారు ఏపీ సీఎం. వాతావరణం అనుకూలిస్తే అమలాపురంలో దిగి అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. ఇప్పటికే పంట నష్టం వేల ఎకరాల్లో ఉందని ఒక ప్రాథమిక అంచనాకొచ్చారు. ఉదయం సీఎస్ తో చంద్రబాబు ఈ విషయం మీదే సమీక్ష చేశారు. ప్రస్తుతం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే కోసం సీఎం చంద్రబాబు వెళుతున్న దృశ్యాలు ఇవి. అమరావతి నుండి హెలికాప్టర్లో బయలుదేరారు ముఖ్యమంత్రి. వాతావరణం అనుకూలిస్తే కనుక అమలాపురంలో దిగి అక్కడ అధికారులతో సమీక్ష చేయబోతున్నారు. పంట నష్టం వేల ఎకరాల్లో ఉందని ఇప్పటికే ఒక ప్రాథమిక అంచనాకొచ్చారు. నాన్ స్టాప్ గా పన్నెండు గంటల పాటు నిరంతరాయంగా తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఎలా అలర్ట్ చేయాలి, ప్రజల్ని పునరావాస కేంద్రాలకి పంపిస్తున్నారా, గంట గంటకు తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉంది అంటూ బులెటిన్స్ విడుదల చేస్తూ ప్రజల్ని అలర్ట్ చేశారు సీఎం చంద్రబాబు. అధికారులతో మాట్లాడుతూనే ఉన్నారు. ప్రస్తుతం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే కోసం చంద్రబాబు బయలుదేరారు.